నా పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. విపరీతమైన వైద్య ఖర్చులను, ముఖ్యంగా మందుల ధరలను తగ్గించి పేదవాడికి మేలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జనౌషధి యోజన ద్వారా అతి తక్కువ ధరకు మందులు అందించాలని చెప్పేసి జనరిక్ మందులను ప్రవేశపెట్టింది. అవి సామాన్యులకు అందకుండా మెడికల్ మాఫియా అనేక రకాలుగా ఆటంకాలు సృష్టిస్తుంది. ప్రధానమంత్రి జనౌషధి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైంది. కానీ రెండు వేల పదహైదులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక దాన్ని ప్రధానమంత్రి జనౌషధి యోజనగా పునర్నామకరణము చేసి విస్తరిస్తున్నారు. దీనికి మెడికల్ మాఫియా అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తుంది. జనౌషధి ముఖ్య ఉద్దేశం ప్రజలకు చౌకగా మందులు అందించటం, నాణ్యతలో బ్రాండెడ్ ఔషధాలకు ఏమాత్రం తీసిపోకుండా అందించటం, అలాగే ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు మేలు జరగాలని కోరుకోవటం. దేశవ్యాప్తంగా జనౌషధి కేంద్రాల ద్వారా జనరిక్ మందులు అందించాలని, రెండు వేల ఇరవై ఐదు నాటికి పదివేల జనరిక్ షాపులు స్థాపించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ జనరిక్ ఉత్పత్తులలో జనరిక్ మందులు, సర్జికల్ సామాగ్రి, హోమ్ కేర్ ఉత్పత్తులు, అన్ని రకాల వ్యాధులకు రెండు వేల రకాలకు పైగా మందులు అందించాలని ప్ర కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఆ విధంగా ముందుకెళ్తూ ఉంది. అసలు జనరిక్ మందులు అంటే ఏంటి? ఒక కొత్త మందును కనుగొనడానికి ఫార్మా కంపెనీలు చాలా పరిశోధనలు చేస్తాయి. అన్ని పరీక్షలు పూర్తి అయ్యాక వాటిని మార్కెట్లో ప్రవేశపెడతాయి. అవే బ్రాండెడ్ మందులు. ఆ మందు తయారై ఆ ఫార్మా కంపెనీకి ఇరవై ఏళ్ల పాటు పేటెంట్ హక్కులు ఉంటాయి. ఆ ఇరవై ఏళ్లలో వేరే వాళ్ళు ఆ మందును అదే ఫార్ములాతో తయారు చేయకూడదు. దాని తయారీకి చాలా డబ్బు ఖర్చు పెట్టామని, దాన్ని రాబట్టుకునేందుకు తాము మాత్రమే అమ్మాలని అది భావిస్తుంది. అందుకే ప్రభుత్వం కూడా పేటెంట్ పేరుతో ఆ హక్కును ఆ కంపెనీకి ఆ ఇరవై ఏళ్ల పాటు ఇస్తుంది. ఇరవై ఏళ్ల తర్వాత, అంటే వారి పేటెంట్ గడువు హక్కులు ముగిశాక అదే ఫార్ములాతో ఎవరైనా ఆ మందును తయారు చేసుకోవచ్చు. వాటిని జనరిక్ మందులుగా షాపుల్లో తక్కువ ధరకు అమ్ముతారు. ఎందుకు తక్కువ ధర అంటే ఈ జ మామూలు ఈ బ్రాండెడ్ మందులు మెడికల్ రిప్రజెంటేషన్స్, డాక్టర్ల కమిషన్లు, వాళ్ళ ఖర్చులు అనేకం ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఉండవు. షాపుల్లో తక్కువ ధరకు అమ్ముతుంటారు. కాకపోతే వీటిపై బ్రాండ్ పేరు ఉండదు ఈ జనరిక్. అయితే ప్రభుత్వం కూడా ఈ పేటెంట్ లేని మందులను సేకరించి వాటికి అనేక రాయితీలు ఇచ్చి తక్కువ ధరకు ఈ పిఎం జనౌషధి ద్వారా అందిస్తూ ఉంది. అయితే మన దేశంలో చదువు రాని వారు, చదువుకున్నవారు కూడా బ్రాండ్ నేమ్ లేనిదే కొనడానికి ముందుకు రారు. ఆ విధంగా ప్రజలను మౌళ్ళు చేసి పెట్టారు ఈ మెడికల్ మాఫియా.
డాక్టర్లు కూడా జనరిక్ మందులను వాడవద్దని, బ్రాండెడ్ మందులనే వాడాలని చెప్పేసి చెబుతారు. దానితో జనరిక్ మందులకు రావాల్సిన ఆదరణ రావటం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సరైన ప్రచారం కానీ శ్రద్ధ కానీ వీటిపై పెట్టడం లేదు. జనరిక్ బ్రాండెడ్ మందుల ఫార్ములాలు అందులో ఉండే మందు ఒకటే కాబట్టి జనరిక్ మందులు బ్రాండెడ్ మందుల్లాగానే పనిచేస్తాయి. కానీ జనాల్లో అవగాహన లేక, ప్రభుత్వం శ్రద్ధ లేక, మెడికల్ మాఫియాను ఆపలేక ప్రజలు అనవసరంగా కోట్లాది రూపాయలు నష్టపోతూ ఉన్నారు. ప్రైవేటు దుకాణాల్లో ఈ జనరిక్ మందులపై బ్రాండెడ్ మందుల రేటు ముద్రించి దాంట్లో యాభై అరవై ఎనభై శాతం దాకా డిస్కౌంట్ అని మోసం చేస్తూ వాటిపై కూడా యాభై అరవై శాతం లాభాలను పొందుతున్నారు. ఉదాహరణకు రాజోల్ డిఎస్ఆర్ అనే గ్యాస్ ట్రబుల్ మందు, ఇది బ్రాండెడ్ మందు పది ట్యాబ్లెట్ల షీట్ ఖరీదు మార్కెట్లో నూట ఇరవై రూపాయలు ఉంటుంది. ఆ నూట ఇరవైలో యాభై శాతం డిస్కౌంట్ అని అరవై రూపాయలకు అమ్ముతారు. అదే పిఎం జనౌషధి మందుల దుకాణంలో దాని ఎంఆర్పి రేటు కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. ఈ ఇరవై రూపాయల్లో పదిహేను శాతం పిఎం జనౌషధి నడిపే వారికి కమిషన్గా ఇస్తారు. అంటే ప్రైవేటు దుకాణదారుడి నలభై రూపాయల లాభం వస్తే జనౌషధి దుకాణదారులకు మూడు రూపాయలే వస్తాయి. అందుకే కేవలం పిఎం జనౌషధి దుకాణాలు నడపలేకపోతున్నారు. మన రాష్ట్రంలో పదహారు పెద్ద జనరలిక్ జనరిక్ హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్స్లో ఈ జనరిక్ మందులు పెట్టారు. కానీ వాళ్ళు ఈ మోసాలే చేస్తున్నారు. స్వయం సేవక సహాయ సంఘాలు కూడా ఇదే తరహా మోసాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా సత్యకుమార్ యాదవ్ గారు లాభాపేక్ష లేని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలకు ఇవ్వాలని దుకాణాలను ప్రతిపాదనకు ఓకే కూడా చెప్పారు. ఈయన బీజేపీ మనిషి కాబట్టి పీఎం జనౌషధి పరియోజన పథకాన్ని సక్రమంగా అమలు చేస్తారని, పేదలకు మధ్యతరగతి వారికి ఊరట కలిగించేస్తారని మనం ఆశిద్దాం. నిజంగా జనరిక్ మందుల్లో బ్రాండెడ్ మందుల్లో ఒకే డ్రగ్ అంటే ఒకే మందు ఉంటుంది, రెండు ఒకేలా పనిచేస్తాయి. నేను నా భార్య ఇద్దరం షుగర్ పేషెంట్లం. గత ఐదేండ్లుగా మేము జనరిక్ మందులనే వాడుతున్నాం. అంతకుముందు నాలుగు వేలు బిల్లు అయ్యేది, ఇప్పుడు రెండు వేల లోపే బిల్లు వస్తుంది. అయితే రాష్ట్రం కేంద్రం కఠిన నిబంధనలతో ప్రైవేటు మెడికల్ షాపులపై చర్యలు తీసుకోకపోతే వీరు బ్రాండెడ్ మందులలో ఇరవై ఇరవై ఐదు శాతం లాభం పొందితే జనరిక్ మందుల్లో యాభై శాతం లాభం పొందుతారు. అలాగే ముఖ్యంగా ప్రభుత్వ డాక్టర్లకు ప్రైవేటు డాక్టర్లకు కూడా జనరిక్ మందులు వాడవచ్చని చెప్పమని చెప్పాలి. దీనిపై డాక్టర్లకు, సిబ్బందికి, ప్రజలకు అవగాహన బాగా కల్పించాలి. ఈ జనరిక్ మందులంటే పేదలు వాడే మందులు అనే ప్రచారం చేస్తున్నారు కొంతమంది ఎచ్చులు పడేటటువంటి ఫాల్స్ ప్రిస్టేజ్ గాళ్ళు.
దాన్ని తొలగించాలి. అలాగే పిఎం జనౌషధి దుకాణాలు రెడ్ క్రాస్ లాంటి వారికి అప్పగించి ప్రజలకు అందేలాగా చూడటం ప్రభుత్వ బాధ్యత. ఎట్లాగో కార్పొరేట్ హాస్పిటల్స్, విద్యా సంస్థల దోపిడీని ఆపలేరు. కనీసం మందులైనా అందేట్లు చూడమని మేము ఎన్నుకున్న నాయకులకు విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాం.